నేనేమంటున్నా దయచేసి మీ అందరికీ ఒకటే కోరుతున్నా మీకు ఇవ్వాలనే నాంపల్లి కోర్టులో పట్నం నరేందర్ రెడ్డి గారిది అదేవిధంగా ఇరవై ఏడు మంది రైతులది మొత్తం నిన్న ఇయ్యాల వాదనలు మొత్తం అయిపోయినాయి అన్న చెప్పింది కరెక్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ అన్న ఇరవై ఇరవై నాలుగు రోజులు ఆడికెళ్ళి వికారాబాద్ కోర్టుకెళ్ళి ఇక్కడికి ఫైల్ రాలే అప్పుడు మళ్ళీ పీపీ లేకుండే మళ్ళీ మన పట్నం నరేందర్ రెడ్డి భార్య శృతి తర్వాత మన నాయకులు మన లాయర్లు మన లీగల్ సెలవులు పాపం అందరు తన్లాడి ఆడ హైకోర్టులో రిజిస్ట్రార్ దగ్గర పోయి ఇట్లా ఉన్నది పరిస్థితి ఇరవై ఇరవై నాలుగు రోజులు అమాయకుల పాపం వాళ్ళు ఉన్నారు ఇది అన్యాయం అంటే నిన్న ఈరోజు వాదనలు పూర్తయినాయి మరి అన్ని అనుకూలిస్తే అన్ని అనుకూలిస్తే అంత మంచిగా జరిగితే రేపు తీర్పు వెలువడే అవకాశం ఉంది మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఉంటాం మంచి జరగాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం దబ్బన మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే వెంటనే హైకోర్టుకు పోదాం అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా పోదాం వదిలిపెట్టద్దు ఎట్టి పరిస్థితిలో రాజీ పడద్దు ఒక్క మాట నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా మేము పోయినాం సంగారెడ్డి జైలుకి పోయినాం చెర్లపల్లి జైలుకి పోయినాం ఎక్కడైతే నరేందర్ అని ఉన్నాడో పోయి కలిసినాం మీ నాయకుడు ఎంత గొప్పవాడంటే పట్నం నరేందర్ రెడ్డి మేము చెర్లపల్లి జైలుకి పోతే నేను సబితక్క మహముదు ఇంకా మా లక్ష్మారెడ్డి గారు అందరం పోతే ఏమన్నా శ్రీనివాస్ గౌడ్ సాబ్ కూడా వచ్చిండే ఏమన్నాడు ఎరికే నరేందర్ రెడ్డి అన్నా నా గురించి విడిచిపెట్టండి అన్నా ఆ రైతులను విడిచిపెట్టండి రైతులను జల్దీ బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి నేను మంచిగానే ఉన్నా నాకేం కాదు వాళ్ళని చూసుకోండి మీరు అని చెప్పి మీ నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు మాకు చెప్పింది ఒకంత గొప్ప నాయకుడు మీకున్నాడు మీ కొడంగల్లా భయపడే అక్కర్లేదు రెండవది ఈ అంశాన్ని ఇక్కడితో వదిలిపెడతామని చిట్టినాయుడు అనుకుంటే ఆయనంత పిచ్చోడేవాడు లేడు ఖచ్చితంగా ఢిల్లీలో పార్లమెంట్లో కూడా ఈ అంశాన్ని లేవనెత్తుతాం రాజ్యసభలో కూడా మన గొంతు విప్పుతాం మిగతా వాళ్ళు కలిసి రాకపోవచ్చు కాక బీజేపీ వాళ్ళు మాట్లాడరు ఇంకొకడు మాట్లాడాడు కాంగ్రెస్ వాడు ఎవడు మాట్లాడాడు ఎవరు మాట్లాడరు ఎవరు మాట్లాడకపోయినా తప్పకుండా కేసీఆర్ గారి దండుగా కేసీఆర్ గారి దళంగా తెలంగాణ గలంగా మనమే మాట్లాడతాం మనమే కొట్లాడతాం ఇక్కడ లగచర్ల బిడ్డలకు న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను